నవీన్ యాదవ్ గారు టికెట్ ఇవ్వడం పట్ల కాంగ్రెస్ పార్టీలో ఉన్న అభిప్రాయం ఏంటి? అసలు ఆయన ఆయన టికెట్ ఏం చూసి ఇచ్చారు?
ఏ కాంగ్రెస్ పార్టీలో ఏమి చూసి ఉంది లేదనేది దానికోసం ఏమీ లేదు. ఆ పార్టీకి సేవ కూడా పార్టీకి అనుబంధంగా ఉందా లేదా అని చూసి ఇత్తమే టికెట్ తప్ప ఆయనకు ఉంది ఇవ్వాలి లేనోడికి వద్దు అనేది ప్రచారంలో లేదు. పార్టీ సిద్ధాంతం కాదు అది. అన్న ఇప్పుడు మీకు చూస్తూనే ఉన్నారు, గతంలో కూడా రేవంత్ రెడ్డి గెలిస్తే ఏం జరుగుద్దో అన్నారు, ఏం జరుగుతుందో తెలుసు. ఏ హామీలు ఎంత మేరకు ఇచ్చారో ఎంతవరకు అమలు చేశారో మీ అందరికీ తెలుసు, అది పబ్లిక్కి తెలుసు, ప్రజలకు తెలుసు, జరుగుతూనే ఉన్నాయి. ఆ దాని నిమిత్తమే మళ్ళీ మేము కూడా అంత వచ్చి ప్రచారం చేయగలుగుతున్నాం, ఇచ్చిన పథకాలను ప్రచారం చేయగలుగుతున్నాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళినా లేదో తెలుసుకోగలుగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు పథకాలు వచ్చినా ప్రభుత్వం బాగుంది, రేవంత్ రెడ్డి గారు మంచిగా చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్గా అంతా మంచి చేసిద్దని మా నమ్మకం ఉంది మాకు. మేము నవీన్ అనగా ఓట్లు వేసి గెలిపిస్తామని చెప్పి ప్రజలు అన్నారు.
అంటే నవీన్ కా- ఆ, నవీన్ కుమార్ యాదవ్ గారు ప్రజల్లో తిరిగే మనిషా లేకపోతే ఆ, ఏదో మాటగా చెప్పే మనిషా అన్నది మీ అభిప్రాయం ఏంటి?
అంటే అటేం లేదన్నా, ప్రజల్లోకి వెళ్తే మాకన్నా ముందు వాళ్ళే చెప్తున్నారు, అన్న మీరు ఎవరో ఏంటంటే పలానా అంటే ఓ నవీన్ అన్న తాలూకా అని చెప్పి వాళ్ళు మన మమ్మల్ని ఆహ్వానించి ఆ బ్రహ్మరథం పడుతున్నారు ఎక్కడికి వెళ్ళినా. అంటే వాళ్ళే ఆహ్వానించినప్పుడు, వాళ్ళే మమ్మల్ని పిలిచి ఆహ్వానించినప్పుడు ఆ నవీన్ అన్న ఏం చేస్తాడనేది వాళ్ళకి ఒక అవగాహన.